సంక్రాంతి పిండి వంటల్లో అరిసెలకు మొదటి ప్రాముఖ్యత ఇచ్చిన అరిసెల తర్వాత పాకుండలే గుర్తుకొస్తాయి. చాలా చాలా రుచిగా ఉంటాయి. చాలా చాలా Easy గా చేసేసుకోవచ్చు కూడా. కొత్తగా చేసేవాళ్లే కాదు, ఎప్పుడూ చేసుకునే వాళ్ళకి కూడా ఉపయోగపడేలా మన ఇష్టానికి తగ్గట్టుగా, అంటే కొందరికి మెత్తగా ఇష్టం ఉంటుంది, కొందరు గట్టిగా కావాలనుకుంటారు కదా, ఎలా కావాలంటే అలా ఎలా చేసుకోవాలో, అసలు ఏ బియ్యం వాడాలి, ఎలాంటి బెల్లం తీసుకోవాలి, అవే ఎందుకు తీసుకోవాలి, పాకం పట్టేటప్పుడు ఫెయిల్ అయ్యే ఛాన్స్ లేకుండా చేసుకునేలా అన్ని రకాల టిప్స్ కొలతలతో సహా చెప్పబోతున్నాను. ఒక్కసారి పూర్తిగా ఈ వీడియో చూస్తే మీరు పెర్ఫెక్ట్ అయిపోతారు. దీని ముందు వీడియోలో అరిసెలు చూపించాను, ఎంత Easy గా చేసేసుకోవచ్చో. అరిసెల తర్వాత పాకుండలు చేస్తున్నాను. ముందుగా దీనికి హాయ్ ఎవ్రీవన్, నేను Sudhani. Welcome back to our channel iSmart Aiswarya Kitchen vlogs. ఈ సంక్రాంతి స్పెషల్ వంటలు అరిసెలు, పోకండ్లు మా ఇంట్లోకి తయారు చేసేసాను. పోకుండలు చేసుకోవడానికి తడి బియ్యం పిండి కావాలి, పొడి పిండితో చేసుకోకూడదు. తడిపిండి కోసం కనీసం బియ్యం ఇరవై నాలుగు గంటలు నానబెట్టుకోవాలి. నానబెట్టిన బియ్యం రేషన్ బియ్యం లేకపోతే కొత్త బియ్యం తీసుకోవాలి. కొత్త బియ్యం జిగురు ఎక్కువ ఉంటుంది. అదే మనం రోజు తినే బియ్యం పాత బియ్యం, అంటే ఒకటి రెండు సంవత్సరాల ముందు పండింది ఆరుదల బియ్యం. అందుకే మనకి అన్నం వండుకున్నప్పుడు చక్కగా పొడిపొడిలాడుతూ వస్తుంది. అదే కొత్త బియ్యం అయితే జిగురుగా చిమిడిపోయి ముద్ద కట్టేస్తుంది. రేషన్ బియ్యం దొరకకపోతే బియ్యం షాపులో కొత్త బియ్యం లేదా అరిసెల బియ్యం ఇవ్వండి అంటే ఇస్తారు. ఇవి రేషన్ బియ్యం, రాళ్ళు అవి లేకుండా శుభ్రం చేశాను. నేను ఇప్పుడు ఒక కేజీ బియ్యం నానబెడుతున్నాను. ఈ గ్లాసు పావు కిలో గ్లాసు, అంటే టూ ఫిఫ్టీ గ్రామ్స్ బియ్యం తూగే గ్లాసు. దీంతో నాలుగు గ్లాసులు వేస్తున్నాను, కేజీ అవుతాయి. పోకుండలు తడిపిండితో చేస్తాము, అందుకని బియ్యం నానబెట్టుకున్నప్పుడు ఇంకొక హాఫ్ గ్లాస్ ఎక్కువ నానబెట్టుకోవాలి. ఎందుకంటే పాకంలో పిండి వేసేటప్పుడు కాస్త అటు ఇటు అయినా అప్పటికప్పుడు తడిపిండి ఉండకపోతే పోకుండలు సరిగ్గా రావు. తడిపిండి లేదని పొడిపిండి వేసేసినా సరిగ్గా రావు. ఒక హాఫ్ గ్లాస్ బియ్యం ఎక్కువ వేసుకుంటే మనకు కొంచెం పిండి మిగులుతుంది. వీటిని ఇప్పుడు మూడు నాలుగు సార్లు బాగా కడగాలి. కడిగిన వీటిని నీళ్లు పోసి ఒక రోజు మొత్తం నానబెట్టుకోవాలి. ఇరవై నాలుగు గంటల్లో కనీసం రెండు మూడు సార్లు నీళ్లు మార్చి మళ్ళీ కొత్త నీళ్లు వేసి మూత పెట్టి పక్కన ఉంచుకోవాలి. ఇవి ఇరవై నాలుగు గంటల తర్వాత చూపిస్తున్నాను. బియ్యం చక్కగా నానిపోయాయి. నేను మూడు సార్లు నీళ్లు మార్చాను. అలా మార్చకపోతే బియ్యం పులిసిన వాసన వస్తాయి. ఇరవై నాలుగు గంటల తర్వాత ఒక గంట అటు ఇటు అయినా పర్వాలేదు. వీటిని ఇంకొకసారి నీళ్లు వంచేసి నీళ్లతో మళ్ళీ కడిగి బియ్యం ఇలా జాలి గిన్నెలో నీళ్లు పోయేలా వాడేసుకోవాలి. నేను ఒక కేజీయే తీసుకున్నాను కాబట్టి ఇలా చిల్లుల గిన్నె సరిపోతుంది. అదే ఎక్కువ బియ్యం అయితే ఒక క్లాత్లో మూట కట్టి నీళ్లు వాడేసుకోవాలి. ఈ బియ్యం మొత్తం నీళ్లు పోవాలి తప్ప తడిపోకూడదు. మొత్తం ఆరనివ్వకూడదు. ఎండలో కానీ ఫ్యాన్ కింద కానీ పెట్టకూడదు. నేను ఈ బియ్యం తడి బియ్యం ఆడే మిల్లులు ఉంటాయి కదా, అందులో పిండి ఆడిస్తాను. నాకు దగ్గరలోనూ అవకాశం ఉంది. మీకు అవకాశం లేకపోతే మిక్సీ జార్లో కొద్ది కొద్దిగా వేసి గ్రైండ్ చేసుకోవచ్చు. కానీ ఆగి ఆగి చేసుకోవాలి. ఒకటే స్పీడ్లో గ్రైండ్ చేసేస్తే మిక్సీ జార్ వేడెక్కి పిండి కాస్త పొడిగా అయిపోతుంది. బియ్యం పిండి ఆడిచ్చేసాను. ఆడగానే తడి ఆరిపోకుండా ఇలా దగ్గరికి నొక్కి పెట్టాను. ఇప్పుడు దీన్ని జల్లించుకోవాలి. ఇంట్లో గ్రైండ్ చేసుకున్న, బయట మిల్లు పట్టించుకున్న బియ్యం తప్పనిసరిగా జల్లించుకోవాలి. ఇది మొరుం జల్లిడ, ఇది పిండి జల్లిడ. పిండి జల్లెడతోనే జల్లించుకోవాలి. Easy గా అయిపోతుందని మొరుం జల్లెడతో జల్లించుకోకూడదు.
పిండిని కొద్దిగా తీసుకొని దీనిపైన మళ్ళీ మూత పెట్టేసి, ఇది తడిగా ఉంటుంది కదా, కాస్త చేతితో ఇలా నలిచి జల్లించుకోవాలి. ఇది తడిపిండి కదా, పొడిపిండిలాగా ఇట్టే దిగిపోదు. కొద్ది కొద్దిగా వేసి జల్లిస్తే Easy గా జల్లించుకోవచ్చు. జల్లించుకున్న పిండిని వెంటనే ఇలా దగ్గరికి నొక్కేసుకోవాలి, తడి ఆరిపోకుండా. అలానే మొత్తం అంతా జల్లించేసుకుని దగ్గరికి నొక్కి పెట్టుకోవాలి. మొరం ఇంతే వచ్చింది, చాలా తక్కువ వచ్చింది. మిల్లు పట్టించేటప్పుడే మంచి కండిషన్లో రన్నింగ్లో ఉన్నది చూసుకుని దానిలో ఆడిస్తే ఇలా మొరం రాకుండా మెత్తటి పిండి వస్తుంది. పిండి మొత్తం జల్లించేసి ఇలా నొక్కి పెట్టాను. దీనిలో ఇప్పుడు సగం పిండితో అరిసెలు, సగం పిండితో పోకుండలు చేస్తాను. ఈ పిండి పైన మూత పెట్టి తడి ఆరనివ్వకుండా పక్కన పెట్టుకుని బెల్లం కోరుకోవాలి. ఇప్పుడు రెండు రకాల బెల్లం చూపిస్తాను. ఇది ఆర్గానిక్ బెల్లం, ఇది ముదర రంగులో ఉంటుంది. ఇది అరిసెల పాకం బెల్లం. ఇది పాకానికి బాగుంటుంది, రంగు సమంగా ఉంటుంది, ఉప్పగా ఉండదు, జిగురు కూడా ఎక్కువ ఉంటుంది, బాగా తీపి ఉండదు. ఇది చాకుతో కానీ కట్టర్తో కానీ చూర్ణంలా కోరుకుంటే కొలత సమంగా తెలుస్తుంది. మొత్తం మెత్తగా కోరేశాను. బెల్లం ఇలా జిగురుగా తడి తడిగా ఉండాలి, చేతికి అంటుకుంటే చెమ్మ రావాలి. కిరాణా షాపుల్లో అరిసెల బెల్లం అంటే ఇస్తారు, అది తెచ్చుకోవాలి. లేదా ఒక కేజీ కుందులు ఉంటాయి కదా, వాటిలో నాణ్యంగా ఉన్నది తెచ్చుకోవాలి. బెల్లం వల్లే పాకం సరిగ్గా వస్తుంది. బెల్లం బాగా రంగు తీసుకుంటే పాకుండలు మామూలుగానే కాస్త ముద్ర రంగులో ఉంటాయి కదా, అందుకే ఇలా లేత రంగు తీసుకోవాలి. పాకం పట్టుకోవడానికి నేను కుక్కర్ తీసుకున్నాను. ఇది చక్కగా దలసరిగా వెడల్పుగా పిండి కలుపుకోవడానికి లోతుగా అనుకూలంగా ఉంటుంది. నేను కేజీ బియ్యం పిండి ఆడిచ్చాను కదా, దానిలో సగం పిండితో అరిసెలు చేసేసాను. ఆ వీడియో పోస్ట్ చేశాను కదా. మిగిలిన అర కేజీ బియ్యం పిండితో పోకుండలకి పాకం పడుతున్నాను. అర కేజీ బియ్యంకి పావు కిలో బెల్లం లెక్క సరిపోతుంది. గ్లాసుల లెక్క అయితే రెండున్నర గ్లాసుల బియ్యంకి ఒకటి పావు గ్లాసు బెల్లం లెక్క సరిగ్గా సరిపోతుంది. ఇప్పుడు అర కేజీ బియ్యం పిండికి కదా, అందుకని నేను పావు కిలో బెల్లం వేస్తున్నాను. అంటే ఒకటి పావు గ్లాసు బెల్లం వేస్తున్నాను. పాకం పట్టే ముందు పోకుండలో వేసుకోవడానికి నువ్వులు, కొబ్బరి ముక్కలు వేయించుకోవాలి. అర కేజీ పిండికి రెండు మూడు టేబుల్ స్పూన్స్ నువ్వులైతే సరిపోతుంది. ఇవి పైకి కనబడవు, తినేటప్పుడు చాలా రుచిగా ఉంటాయి. కాస్త దోరగా వేయించి పక్కకు తీసి పెట్టుకొని ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసి ఒక పెచ్చు మొత్తం ఇలా చిన్న చిన్న కొబ్బరి ముక్కలుగా కట్ చేసుకున్న వేసి బాగా వేపుకోవాలి. ఫ్లేమ్ను మాత్రం సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. కొంతమంది కొబ్బరి కూర కూడా వేసుకుంటారు, అలా కూడా బాగుంటుంది. ఇలా రంగు వచ్చి మంచి వాసన వచ్చే వరకు వేయించి స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పాకం పట్టుకోవడానికి స్టవ్ మీద బెల్లం పెట్టి చిన్న కప్పు నీళ్లు వేసుకోవాలి. నీళ్లు ఎక్కువ వేస్తే పాకం రావడానికి టైం ఎక్కువ పడుతుంది. స్టవ్ని కాస్త హైలో పెట్టుకుని బెల్లం కరగబెట్టాలి. పాకం పట్టేటప్పుడు ఇలా చెక్క తెడ్డును తీసుకుంటే బలం ఎక్కువ ఉంటుంది, కలపడానికి సులువుగా చేయి కాలకుండా ఉంటుంది. ఇది తక్కువ పాకమే కాబట్టి నేను చిన్నది తీసుకున్నాను. ఎక్కువ మొత్తంలో చేసేటట్టయితే పెద్ద తెడ్డు తీసుకోవాలి. కరిగిన తర్వాత ఒకసారి వడకట్టుకోవాలి, ఇసుక లాంటిది ఏమైనా ఉంటే వచ్చేస్తుంది.
అదే గిన్నెని కడిగి కరిగిన బెల్లం వేసి స్టవ్ని మీడియంలో పెట్టి తిప్పుతూ ఉడకనివ్వాలి. పాకం చాలా త్వరగా వచ్చేస్తుంది. స్టవ్ని మొత్తం హైలో పెట్టకుండా తిప్పుతూ ఉండాలి. మధ్యలో పాకం వచ్చిందో లేదో చెక్ చేసుకోవాలి. ఒక ప్లేట్లోకి నీళ్లు తీసుకుని దానిలో కొద్దిగా పాకం వేయాలి. ఇది మొత్తం నీళ్ళలో కరిగిపోయింది కదా, ఇంకా పాకం రాలేదు. ఇంకో రెండు మూడు నిమిషాలు మరగనివ్వాలి. ఇప్పుడు ఇంకాస్త రంగు వచ్చింది కదా, ఇప్పుడు చెక్ చేసుకుందాం. నీళ్ళల్లో వేసిన ఒక పదిహేను ఇరవై సెకండ్లకి ఇలా ముద్దలాగా జెల్లీలాగా ఎలా అంటే అలా లూజ్గా నొక్కుతూ ఉంటే అలా మౌల్డ్ అయిపోతూ ఉంటే ముద్ద పాకం వచ్చినట్టు. పాకం చెక్ చేసుకునేటప్పుడు స్టవ్ని ఆపేసుకోవాలి, లేదంటే ఇంకా పాకం ముదిరిపోతుంది. చాలా మందికి పాకుండలు కాస్త మెత్తగా ఉంటేనే ఇష్టపడతారు కదా, అలాంటి వాళ్ళు ఇంతవరకు కూడా పాకం రానివ్వకుండా పిండి వేసుకుని కలిపేసుకోవాలి. ఇంకొంతమందికి కరకరలాడుతూ ఉంటే ఇష్టం ఉంటుంది కదా, అలాంటప్పుడు ఇంకాస్త పాకాన్ని ముదరనిచ్చి అప్పుడు పిండి కలుపుకుంటే బాగా గట్టిగా కరకరలాడుతూ వస్తాయి. ఇప్పుడు పాకం కిందకి దింపేసి మనం వేయించుకున్న నువ్వులు అలాగే వేయించుకున్న కొబ్బరి ముక్కలు నెయ్యితో సహా ఇందులో వేసేసుకోవాలి. దీంతో పాటు ఒక టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసి ఒకసారి బాగా కలుపుకొని పిండిని కుడి చేతి వైపు పెట్టుకొని ఒకటి రెండు గుప్పెళ్ళు నలుచుకొని వేసుకోవాలి. మనం పిండిని దగ్గరగా నొక్కి పెట్టుకున్నాం కదా, అలా వేసేసుకుంటే ఉండలు కట్టేస్తుంది. ఎవరు సాయం లేకపోయినా రెండేసి గుప్పెళ్ళు వేసుకొని గరిటెని మధ్యలో పట్టుకొని ముందు మధ్యలో తిప్పుతూ అప్పుడు అంచుల వైపు తిప్పుకుంటూ ఉంటే సులువుగా కలుస్తుంది. పిండి ఎంత వేయాలో మనకు తెలిసిపోతూ ఉంటుంది. గరిటె తిప్పడానికి కష్టంగా ఉండి ముద్ద చుడితే చక్కగా ముద్దవితే అప్పటి వరకు వేసుకొని కలుపుకొని ఆపేయాలి. మొత్తం పిండి పట్టకపోతే మిగిల్చేసుకోవాలి. దీనిలో కాస్త ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసి బాగా ఒకసారి ఉండలు లేకుండా కలుపుకొని ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. ఇలా తయారైన చలిమిడి ఒకటి రెండు నెలలైనా ఉంటుంది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. అలా పెట్టుకుని ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకుని పాకుండలు చేసుకోవచ్చు. చేసుకోవాలనుకున్నప్పుడు రెండు గంటల ముందే తీసి ఫ్రిడ్జ్లోంచి బయట పెట్టుకోవాలి. ఇలా బెల్లం చలిమిడి ఉత్తిగా తినడానికి కూడా చాలా చాలా బాగుంటది. ఇప్పుడు చలిమిడి కాస్త చల్లారింది, ఉండలు చేసుకోవాలి. బాగా పెద్దవి కాకుండా చిన్నవి కాకుండా మీడియం సైజు చేసుకోవాలి. చలిమిడిలో నెయ్యి నూనె వేసాం కదా, ఇంకా చేతికి అంటుకోదు. ఇలా ఒక వాయిన్ చేశాను, చూసారా ఉండ కాస్త కిందకి అణిగిపోతుంది. ఇలా వస్తే పర్ఫెక్ట్గా వచ్చినట్టు. ఇప్పుడు ఇవి వేయించుకోవడానికి డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని కాగిన తర్వాత ఫ్లేమ్ని తగ్గించుకొని ఉండలు నూనెలోకి అంచులు వెంబట వదలాలి. వేయగానే గరిటె పెట్టకుండా కొద్దిసేపు వేగనివ్వాలి. అప్పుడు కాస్త పైవి కిందకి కిందవి పైకి తిప్పుకుంటూ ఫ్లేమ్ని మీడియం కంటే కాస్త తగ్గించి వేయించుకోవాలి. ఎక్కువ ఫ్లేమ్ మీద పెట్టి వేయించుకుంటే పైన రంగు వచ్చేసి లోపల వేగవు, రెండు మూడు రోజులకే మెత్తబడిపోతాయి. పగుళ్ళు వచ్చే వరకు వేయిస్తే చాలా బాగుంటాయి. అప్పుడు నిలవ కూడా ఎక్కువ రోజులు ఉంటాయి. లేదా కొద్దిమందికి మెత్తగా ఉంటే నచ్చుతాయి కదా, వాళ్ళు కాస్త రంగు రాగానే తీసేసుకోవాలి. అలానే అన్నీ వేయించుకోవాలి. చూసారా ఎంత బాగున్నాయో. మన పూర్వం నుంచే వస్తున్న ఈ పిండి వంటల రుచికి ఏమీ సాటి రావు కదా. నచ్చిందా మీకు? నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.